Hi guys, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నామన్నమాట. మేమైతే ఈరోజు అనుకోకుండా vijayawada వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. అండ్ ఇక్కడైతే మా అత్తయ్య రెడీ అయిపోయారు. సో మాతో పాటు మా హస్బెండ్ అయితే రావట్లేదండి, మమ్మల్ని ఆటో ఎక్కించడానికి అయితే వచ్చేస్తున్నారు. సో ఇంకా మేమందరం ఆటో ఎక్కి ఇప్పుడు స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. ఆల్రెడీ స్టేషన్కి అయితే మా అక్క మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. సో ఇది నేను, మా అక్క, మా తమ్ముడు, ఇంకా మా అమ్మ, మా అత్తయ్య, మేము మాత్రమే వెళ్తున్నాము. ఇదైతే నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ ప్లానేనండి. జస్ట్ నేను నైట్ కాల్ చేసుకొని vijayawada వెళ్దామా అనుకున్నాము. మార్నింగ్ కల్లా అందరూ ఓకే వెళ్ళిపోదాం అని చెప్పి ఇంక స్టార్ట్ అయిపోయాము. రిజర్వేషన్ అయితే చేసుకోలేదు మేము. ఇక్కడ మా పరిస్థితి చూడండి ఎలా ఉందో, ఫుల్ జనాలు అనమాట. ఎంత జనాలు అంటే అమ్మో, కాలు పెట్టడానికి కానీ గ్యాప్ లేదు, అట్లా ఎక్కుతూనే ఉన్నారు ఎక్కుతూనే ఉన్నారు. అండ్ ఇక్కడ మన సువర్షి అయితే కొంచెం సేపు మా అక్క వాళ్ళ పాపతో ఆడుకుంటుంది. నాన్ స్టాప్ స్పీకర్ మన సువర్షి అయితే తెగ అల్లరి చేసేసింది. ట్రైన్ మొత్తం తిని మాటలే అనమాట. అందరూ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ దీని మాటల కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు కానీ ఎవరైనా పిల్లలతో వస్తుంటే మాత్రం కన్ఫామ్గా ముందుగా రిజర్వేషన్ చేసుకోండి. చాలా కష్టంగా ఉంది ట్రైన్ జర్నీ అయితే పిల్లలతో.
బాబుని ఇంటికి తీసుకెళ్దామా? సువర్షి బుజ్జి
అండ్ ఈ బాబునైతే ఎవరో ఒక అక్క ఎత్తుకొని నిల్చున్నారండి. సో నేను తీసుకుంటాను అని చెప్పి బాబునైతే నేనే ఎత్తుకున్నాను అనమాట. వీళ్ళు తెనాలి దాకా వచ్చారు. అండ్ మన సువర్షి అయితే ఈ బాబుతో తెగ ఆడుకునింది, అస్సలు వదలలేదు, వాడిని ఇంటికి తీసుకెళ్దాం అంటుంది.
వద్దు నాన్న, పట్టుకోకూడదు. బుజ్జి బాబు చూడు ఎటు చూస్తున్నావు. చూడు ఇంటికంట తీసుకుపోతా. Suvarshi hi hi hi.
Hi And yeah, ఇలా అయితే మా ట్రైన్ జర్నీ కొనసాగుతుందనమాట. లిటరల్లీ ఎప్పుడెప్పుడు vijayawada వస్తుందా, ఎప్పుడెప్పుడు దిగేద్దామా అన్న ఫీలింగ్ ఉందన్నమాట మా అందరికైతే. అండ్ ఇంటి దగ్గర నుంచే పిల్లలకైతే కొంచెం పెరుగన్నం తీసుకొచ్చాము, ఇంకా ట్రైన్లో అయితే పెట్టేస్తున్నాము. ప్రతి ఒక్క ఇండియన్ పేరెంట్స్ దీనైతే ఫేస్ చేసి ఉంటారండి, ట్రైన్లో అన్నం పెట్టడం పిల్లలకి. ఇంకైతే మేము కాయిన్స్ తీసుకొని రెడీగా ఉన్నామన్నమాట. కృష్ణా బ్యారేజ్ వచ్చాక వాటర్లో వేద్దామని. ఇక్కడ ఒక కామెడీ సీన్ జరిగింది, నేను మీకు చెప్తాను చూడండి. అండ్ అందరం అయితే ఇది గుడి అనుకునేసాము, వచ్చేసింది అనుకున్నాం. బట్ వేరే అంకుల్ చెప్పాడు అనమాట, అది కాదమ్మా ఇంకా చాలా దూరం ఉంది, మనం ఇంకా చాలా దూరం ట్రావెల్ చేయాలి అని. జనాలు చూడండి లాస్ట్ సెకండ్లో కానీ ఎంతమంది ఉన్నారో, అమ్మో చాలా ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది అయిపోయింది మాకైతే ఈ ట్రైన్ జర్నీలో. అది పిల్లలతో ఫేస్ చేయడం చాలా కష్టం అనిపించింది. అండ్ ఇంకైతే మేము కృష్ణా బ్యారేజ్ రాగానే అందరం టప్పి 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 మనం కాయిన్స్ వేస్తున్నాము. మేమే కాదు మాతో పాటు ఉన్న వాళ్ళందరూ వేస్తున్నాం అనమాట. తర్వాత ఏమైందంటే ఇంకా మేము vijayawada వెళ్ళాక కృష్ణానది దగ్గరికి వెళ్ళి అక్కడ అందరం అయితే ఫ్రెష్ అవ్వాలి కదా. సో ఆ వాటర్లో వేస్తే సరిపోద్ది కదా, మనం ఎందుకు అంత ఆత్రంగా ట్రైన్లో నుంచి బ్రిడ్జ్ మీద వేసామని చెప్పి అందరం అయితే చాలా నవ్వుకున్నాము. అండ్ ఇది ఎందుకు వేస్తారో నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సో ఫైనల్లీ అష్ట కష్టాలు పడి మేమైతే vijayawada వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకైతే గుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడైతే మేమందరం టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మార్నింగ్ 4:30కి లేసాము. 6:30కి ట్రైన్ అనమాట. 11:45కి రీచ్ అయ్యాము. సో ఇంక అందరం ఇక్కడ కొంచెంసేపు కూర్చొని టిఫిన్ తినేసి నెక్స్ట్ ఇంకా మనం కృష్ణానదికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడ కృష్ణానదికి వచ్చేసి గంగమ్మ దర్శనం కానీ చేసేసుకొని ఇంక అందరం అక్కడ ఫ్రెష్ అయిపోయాము. సో ఇంక ఇప్పుడు మేము దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పటికీ మేము చాలా అలసిపోయామండి దర్శనంకి వెళ్ళక ముందే. అండ్ మనమైతే దర్శనానికి మెట్లెక్కి వెళ్ళొచ్చు, ఇంకా పెద్దవాళ్ళైతే బస్సులో వెళ్ళొచ్చు. అండ్ మనకి ఈ కంపార్ట్మెంట్లో అయితే లిఫ్ట్స్ ఉంటాయన్నమాట. లిఫ్ట్లో ఎక్కితే డైరెక్ట్ మనకు గర్భగుడి దగ్గర దించేస్తారు. అండ్ మేమందరం అయితే ఫస్ట్ టైం వచ్చాము కాబట్టి నడుచుకుంటూనే వెళ్దాం అనుకున్నాము. ఇంక అందరం అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి ఎన్ని మెట్లు ఉంటాయో ఏమో అనుకున్నాం. బట్ 15 మినిట్స్కి అయితే మెట్లన్నీ ఎక్కేసాము. దర్శనం కానీ జనాలను చూసి లేట్ అవ్వద్దేమో అనుకున్నాం, కానీ దర్శనం కానీ చాలా ఫాస్ట్గానే అయిపోయిందండి మాకైతే. సో ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి పిల్లల కోసం కొంచెం షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు కదా తప్పదు తీసేయాలి. సో ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చి ఫుడ్ తినేసి ఇంకా మళ్ళీ స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఈ జనాలను చూసి ఎక్కడున్నాము అనుకోవద్దండి, మేమైతే స్టేషన్లోనే ఉన్నాము. స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం 5కి. మాకైతే 6:15కి ట్రైన్ అనమాట. ఎందుకు 1 అవర్ ముందు రావాలో ఇప్పుడు నాకైతే అర్థమైంది. జనాలు చూడండి ఎలా ఉన్నారు. లిటరల్లీ మాకు టికెట్స్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ క్యూలో నిల్చున్నాం అనమాట. అప్పుడు మాకు టికెట్స్ దొరికాయి. ఇప్పుడు మాకు చాలా బాగా బుద్ధి వచ్చింది, ఇలాంటి దూరంకి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రిజర్వేషన్ చేసుకోవాలి అని. బై ఛాన్స్ ఎలాగో మాకైతే సీట్స్ అయితే దొరికాయి ఇప్పుడు. ఇంకా అందరం అయితే అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు మేము ఒంగోలు వచ్చేసరికి అన్ని వికెట్స్ అన్నీ డౌన్ అండి. అందరం ఫుల్ టైర్డ్ అయిపోయాము, అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా మేము 3 అవర్స్ జర్నీ చేయాలి. అండ్ ఇక్కడైతే మా అత్తయ్య సువర్షిని పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా అల్లరి ఎక్కువైపోతుందని దీన్ని. ఇది చూడండి ఏం చేస్తుందో, అస్సలు పడుకోలేదు. అండ్ లాస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు పడుకుంది అనమాట మేడం గారు అయితే. సో ఇలా మేమైతే సేఫ్గా vijayawada నుంచి ఇంటికైతే వచ్చేసామండి. అండ్ I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.